Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గంగ తనపై పడిన నిందని నిజం కాదు అని నిరూపించుకోవడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఎవరు నమ్మకపోయేసరికి రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్ర వైపు తాళిబొట్టుని చూపిస్తూ, చూడండి సార్, ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా పెళ్ళైన తర్వాత తన తాళిని పవిత్రంగా భావిస్తుంది. మన మధ్య పడిన ఈ బంధాన్ని నేను ఎంతో పవిత్రంగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అలాంటి మన తాళి బంధంపై నేను ఒట్టేసి చెప్తున్నాను సార్, నేను ఎలాంటి తప్పు చేయలేదు. నా ఫోన్లో నుంచి అసలు ఆ ఫోటో ఎలా బయటికి వెళ్ళిందో, నా ఫోన్లోకి ఆ ఫోటో ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు సార్, తెలీదు అని కుప్ప కూలుతుంది పాపం గంగ. గంగ తన తాలి బొట్టుపై ఒట్టేసేసరికి అప్పటి వరకు నిందలు వేసిన నోర్లన్నీ మూతపడతాయి. వెంటనే రుద్ర, మేమిద్దరం భార్యాభర్తల కంటే ముందు నేను కోచ్, తను స్టూడెంట్. నాకు గంగ కెరియర్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు, ఇంక ఈ విషయాన్ని మర్చిపోండి అని అక్కడి నుండి అందరినీ పంపించేస్తాడు రుద్ర. వీరు ఇషిక మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఛ, అయినా ఈ ప్లాన్ ఇలా ఫ్లాప్ అయిందేంటి? ఆ గంగ ఈ సెంటిమెంట్ ఫూల్స్ అందరినీ బానే బుట్టలో వేసుకుంది, గంగేమి తక్కువది కాదు అని చెప్పి ఇంకా ఇషిక వీరు మాట్లాడుకుంటూ ఉంటారు. కూల్ బ్రో, అయినా ఈ ఒక్కటే కాదు కదా, మనకి ఎన్నో ఛాన్సులు వస్తూనే ఉంటాయి, అప్పుడు మనమంటే ఏంటో చూపించుకుందాం అని చెప్పి ఇంకా అలా ఇషిక వీరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా గంగ అండ్ రుద్ర ఇద్దరు వాళ్ళ రూమ్లోకి వస్తారు. రుద్ర గంగతో, చూడు గంగ, రేపు ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి నిద్రలేవాలి, ఓకేనా అని అంటారు. అలాగే సార్, మీరు చూడండి 4:30కే నిద్రలేస్తాను అని అంటుంది. గుడ్, నిద్రపో అని ఇంకా గంగా నిద్రపోతుంది. రుద్ర కూడా నిద్రపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. టైం 6 o'clock అవుతుంది. అయినా గంగా నిద్రలేవదు, అలా హ్యాపీగా నిద్రపోతూ ఉంటుంది. వెంటనే రుద్ర నిద్రలేస్తాడు. టైం అయింది, గంగా రెడీ అయి ఉంటుందా అని వెనక్కి తిరిగి చూసేసరికి గంగ ఇంకా నిద్రపోతూనే ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రుద్ర. గంగా, ఏయ్ గంగా అని పిలుస్తాడు. వెంటనే గంగ ఉలిక్కిపడిలేస్తుంది. సార్, ఏం సార్ అప్పుడే టైం అయిపోయిందా అని అంటుంది. టైం అవ్వడం కాదు, చూడు టైం ఎంతైందో, 6:30 అయింది. నువ్వేమో లేస్తాను అని చెప్పావు, మరి లేవలేదేంటి అని అడుగుతారు.
అంటే సార్ అది అని తడబడుతూ ఉంటే, సరే సరే నాకేం సంజాయిషి చెప్పక్కర్లేదు, వెళ్ళి ఫ్రెష్ అయ్యాపో, వెళ్ళి జాగింగ్ చేద్దామని చెప్పి, ఎలాగో బాక్సింగ్ టోర్నమెంట్స్కి నేను నిన్ను I want to train you అని చెప్పి ఇంకా వెంటనే అలా హ్యాపీగా వెళ్తాడనమాట. వెళ్ళి ఇంకా ప్రశాంతంగా ఇద్దరూ కలిసి జాగింగ్ చేస్తూ ఉంటారు. ఒక కోచ్గా, యాజ్ ఏ కోచ్గా the best ట్రైనింగ్ని అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటారు గంగకి రుద్ర. ఇంకా గంగ అలా రుద్ర కోచింగ్లో భాగంగా బాక్సింగ్లో ఆర్మ్ ఎలా పెట్టాలి, ఏ పొజిషన్లో అటాక్ చేయాలి, ఏ పొజిషన్లో డిఫెండ్ చేసుకోవాలి అనే విషయాలన్నీ నేర్చుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తూ పారు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా చాలా ఇరిటేటింగ్గా తన వైపు చూస్తూ చాలా జెలస్గా ఫీల్ అవుతూ, ఏంటి రుద్ర, నీ భార్యకి బానే బాక్సింగ్ నేర్పిస్తున్నట్టున్నావు, అయినా నీ భార్య బాక్సింగ్ నేర్చుకోవాలంటే నీతో పోటీ పడ్డం కాదు, నాతో పోటీ పడాలి. నాతో పోటీ పడే సత్తా నీ వైఫ్ గంగకుందా? అయినా ఎక్కడో బస్తీలో ఉండే వాళ్ళని తీసుకువచ్చి నేను అందలమెక్కిస్తాను, వాళ్ళని హ్యాపీగా మహారాణిలా ఛాంపియన్ చేస్తానంటే అయిపోతుందా అని కావాలనే రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట పారు. ఇంకా వెంటనే గంగా, చూడు నాకు తెలియక కాదు, నీ పరువు ఎందుకు పోగొట్టాలి అని ఇంతసేపు సైలెంట్గా ఉన్నాను. సరే అంత ముచ్చట పడుతున్నావు కదా, నీతో నేను పోటీకి సిద్ధం, కాకపోతే దానికి మా సార్ పర్మిషన్ కావాలి సార్ అని అంటారు. ఓకే గంగా అని అంటాడు రుద్ర. ఇంకలా గంగా అండ్ పారు ఇద్దరూ ఫైట్లోకి దిగుతారు. గంగా అండ్ పారు ఇద్దరూ అలా గ్లౌజెస్ వేర్ చేస్తారు. గ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇద్దరు అటాకింగ్ మోడ్ అండ్ డిఫెండింగ్ మోడ్లో అటాక్ చేస్తూ ఒకరి తర్వాత ఒకరు ఆడుతూ ఉంటారు. బట్ పారు అక్కడ ఫౌల్ ప్లే ఆడుతుంది. వెంటనే అది ఐడెంటిఫై చేసిన రుద్ర ఇంకలా చూస్తూ ఉంటాడనమాట పారు వైపు. గంగా అటాక్ మోడ్ అని చెప్తారు. ఇంకా గంగ అటాక్ చేయడానికి ట్రై చేస్తున్న ఫౌల్ ఆడుతూ, I mean తప్పుగా ఆడుతూ ఉంటుందన్నమాట పారు, రూల్స్ని బ్రేక్ చేయడం. సో వెంటనే రుద్ర ఒక జెస్టర్ సైగ చేస్తాడు గంగకి. ఇంకా రింగ్ తీసి కొట్టు, I mean చెయ్యి తీసి కొట్టు అని చెప్పడానికి ఇంకా సైగ చేయడంతో, సిగ్నల్ ఇవ్వడంతో వెంటనే అటాక్ చేస్తూనే గంగ తన గ్లౌజ్ తీసి సింగిల్ రఫ్ హ్యాండ్తో పారు మొహం పగ్గల కొడుతుంది. ఒక్కసారిగా పారు అవతల వెళ్ళి పడుతుంది. సరిపోతుందా, ఇంకా ఇవ్వమంటావా నా పంచ్ పవరు అని అడుగుతుంది గంగ. ఏయ్, కనీసం రూల్స్ కూడా తెలీదు, ఏం మనిషివి నువ్వు, గ్లౌజెస్తో కాకుండా చేత్తో నన్ను కొడతావా, నీకసలు బుద్ధి లేదా, ఛీ అని అంటుంది. నువ్వు గ్లౌజ్ వేసుకొని కూడా ఫౌల్ ఆడుతున్నావు కదా పారు అని అంటాడు రుద్ర. ఒక్కసారిగా తలదించుకుంటుంది పారు. చూడు పారు, తను ఇంకా బేసిక్ లెవెల్ ట్రైనీయే, తను ఒక టోర్నమెంట్లో గెలిచి ఛాంపియన్ అయింది. కానీ నువ్వు ఎన్నో టోర్నమెంట్స్లో గెలిచావు. అలాంటి నువ్వు కనీసం బేసిక్స్లో ఉన్న గంగతో పోటీ పడాలి అనుకున్నావంటేనే నీ మైండ్ మెచ్యూరిటీ లెవెల్ ఎక్కడ ఉందో నాకు అర్థమైంది. గంగతో కూడా నువ్వు పోటీ పడలేక ఎప్పుడు ఫౌల్ ప్లే ఆడుతున్నావో అప్పుడు నీ గెలవాలి అనే పంతం ముందు నువ్వు చేస్తున్న దుర్మార్గాలు బయటపడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, గంగ తప్పుగా ఆడలేదు, తప్పుదారిలో వెళ్ళిన వాళ్ళకి శిక్ష ఇచ్చిందంతే అని గట్టిగా చెప్తాడనమాట. అలా వెంటనే రుద్ర ఇంకా ఏమీ చెయ్యలేక, రుద్రని ఏమీ అనలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది పారు. ఇంకా పారు మొత్తం అలా పగిలిపోయిన ఫేస్తోనే ఇంటికి వెళ్తుంది. పారు వాళ్ళ అన్నయ్య, పారు ఏమైందమ్మా, ఫేస్ అంతా ఏంటలా స్మాష్ అయిపోయింది, యాక్సిడెంట్ అయిందా అని అడుగుతారు. లేదన్నయ్య, ఆ గంగ నన్ను కొట్టింది అని అంటారు. వాట్, గంగ నిన్ను కొట్టిందా అని అడుగుతారు. అవును అవునన్నయ్య, ఆ గంగ దగ్గర నేను ఘోరంగా ఓడిపోయాను. తన దగ్గర ఓటమిని తట్టుకోలేక ఇటువైపు వచ్చాను. తను నన్ను ఓడించింది. తన్ని ఎలా అయినా నేను ఓడించాలి అని అంటుంది పారు. చూడు పారు, ఎప్పుడైనా మనిషికి ఓపిక, సహనం అని రెండు గుణాలు అత్యంత ఉత్తమమైనవి, ముఖ్యమైనవి. ఆ రెండు లేకపోతే మనిషి విచక్షణని కోల్పోతాడు. ఇప్పుడు నీ విషయంలో కూడా అదే జరిగింది. నువ్వు ఎలాగో ఆ గంగతో పోటీ పడగలవు. ఎందుకు అత్యుత్సాహం చూపించి ముందే తన దగ్గరికి వెళ్ళావు? నేను చెప్తున్నాను కదా, ఆ గంగని రుద్రభావని దూరం చేసే బాధ్యత నాది. నువ్వింక ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకుండా నీ కెరియర్పై, ప్రాక్టీస్పై ఫోకస్ చేయి. అలా చేస్తేనే నువ్వు ఈజీగా సక్సెస్ అవ్వగలవు. లేదు నేను చెయ్యలేను అనుకుంటే, నువ్వింకా గంగ గురించి ఆలోచిస్తూ ఉంటే నీ కెరియర్ మొత్తం నాశనం అవుతుంది. ఓకే అని అంటారు. ఓకే అన్నయ్య అని చెప్పి ఇంకా అలా కెరియర్ గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది పారు. ఇది ఇలా ఉండగా శకుంతల అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే వీరు ఇషిక శకుంతల దగ్గరికి వస్తారు. వచ్చి శకుంతల వైపు చూస్తూ, అత్తయ్య మీతో కొంచెం మాట్లాడచ్చా అని అడుగుతారు. చెప్పు వీరు అని అంటుంది. ఏం లేదత్తయ్య, అంటే రుద్రబావ గంగా పర్ఫెక్ట్ మ్యాచ్ కాదని మనం అనుకుంటున్నాం కదా అని అంటారు. అవును, తను అసలు మనకి సొంతమే కాదు. తను ఎక్కడా, రుద్ర ఎక్కడా? అయినా మాట తప్పిన వాడి గురించి నేను ఎక్కువగా మాట్లాడాలనుకోవటం లేదు అని అంటుంది శకుంతల.
అది కాదత్తయ్య, ఒకసారి నేను చెప్పేది వినండి. రుద్రబావకి తెలుసో తెలియకో ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలనుకొని తన మెళ్ళో తాళి కట్టాడు. అలా అని మనం రుద్రబావను వదిలేస్తామా? గంగ ఎలాంటిదో, తన క్యారెక్టర్ ఎంత చీపో ఎలా అయినా బావకు తెలిసేలా చేయాలి కదా అని అంటాడు వీరు. ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట శకుంతల. అంటే ఏంటి వీరు అని అంటుంది. ఏం లేదత్తయ్యా, ఇప్పుడు పుట్టింటి వాళ్ళు పిలుపు చేస్తూ ఉంటారు. పెళ్ళైన తర్వాత పుట్టింటికి పిలిచి భోజనాలు పెడుతూ ఉంటారు కదా, అల్లుడికి ఆతిథ్యం చేస్తూ ఉంటారు కదా. వాళ్ళు తెలుసు కదా ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఉండేది బస్తీలో, వాళ్ళకి కనీసం ఏమీ తెలీదు. అలాంటి వాళ్ళ ఇంటికి అల్లుడిగా వెళ్ళానని ఎంత అవమానమో, ఎంత ఘోరంగా పరిస్థితి ఉంటుందో బావకి తెలియాలి అంటే వాళ్ళని పుట్టింటికి పంపించండి. అప్పుడు బావకి గంగని చేసుకోవడం వల్ల ఎంత పెద్ద తప్పు చేశానో తెలుస్తుంది అని అంటాడు వీరు. ఇంకా వెంటనే శకుంతల ఆలోచనలో పడుతుంది. నువ్వు చెప్పింది కరెక్టే వీరు, నేను ఎప్పుడూ ఇలా ఆలోచించలేదు, నువ్వు పర్ఫెక్ట్గా చెప్పావు. అయితే ఇప్పుడే నేను రుద్రతో ఈ మాటలు మాట్లాడతాను అని అంటారు. రుద్ర కంటే ముందు మీరు ఎక్కువ మాట్లాడాల్సింది ఆ గంగ వాళ్ళమ్మ లక్ష్మితో. ఆవిడతో మాట్లాడితేనే నిజం తెలిసేది, తను పిలిచేది అని అంటారు. ఏంటి, తనకి నేను కాల్ చేయాలా అని అంటుంది. అవును, కాల్ చేయండి, ఎందుకంటే అవసరం మంది కదత్తయ్యా అని అంటుంది ఇషిక. సరే తప్పదు కదా, నేను పారుకిచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే ఇదిగో ఈ గంగని రుద్ర నుండి దూరం చేయాలి అని శకుంతల ఇంకా లక్ష్మికి కాల్ చేస్తుంది. లక్ష్మి ఎవరు అని చెప్పి చూస్తూ ఉంటే అప్పుడే శకుంతల అన్నమాట. హలో ఎవరమ్మా అని అడుగుతుంది. నేను శకుంతలని అని అంటారు. ఏంటి మీరా, మీరు నాకు కాల్ చేశారా, చెప్పండమ్మా అని అంటుంది. చూడు, పుట్టింటిలో అల్లుడికి మొదటిగా భోజనం పెట్టడం, అల్లుడిని కంటికి రెప్పలా చూసుకోవడం మన సాంప్రదాయం. మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి మీ ఇంట్లో కూడా కొద్ది రోజులు వాళ్ళు ఉండాలి. ఆ విషయం మీకు గుర్తుందని నేను అనుకుంటున్నాను. గుర్తుంటే మీరు ఖచ్చితంగా పాటించాల్సిన సాంప్రదాయాలని గుర్తు చేస్తున్నాను. కాబట్టి రుద్రకి కాల్ చేసి అల్లుడిగా ఇంటికి పిలుపు చేయండి అని కాల్ కట్ చేస్తుంది. అలా ఇంకా శకుంతల వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట. పాపం లక్ష్మి, అమ్మగారు చెప్పింది నిజమే, ఎలా అయినా అల్లుడు గారిని ఇంటికి పిలవాలి, భోజనాలు పెట్టాలి, కానీ అంత స్తోమత లేదే. ఏం పర్లేదు, ఏదో ఒకటి చేసైనా అల్లుడు గారిని ఇంటికి పిలవాలి, గంగకి మాట రానివ్వకూడదు. ఏమయ్యా అని పిలుస్తూ ఉంటుంది పైడిరాజుని. ఏంటే అని అంటారు. అయ్యా మనం తన్ని మన కూతుర్ని అల్లుణ్ణి ఇంటికి పిలవాలి, ఇంటికి పిలిచి భోజనాలు పెట్టాలి, కాబట్టి ఆ ఏర్పాట్లు నువ్వే చూడాలి అని అంటుంది. ఏంటి, వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వలేదు కానీ నేను చెప్పిన మాట వినలేదు కానీ నేను తనకి పిలవాలా అని అంటారు. అలా అనద్దయ్యా, ఎంతైనా తను మన ఇంటి అల్లుడు కదా అని అంటారు. అసలే ఒక్కగానొక్క కూతురు, ఇంటి అల్లుడికి మర్యాద చేయకపోతే అది తనకే మంచిది కాదు అని అనేసరికి ఆలోచించుకుంటాడు పైడిరాజు. ఇప్పుడు ఒకవేళ అల్లుడు గారిని ఇంటికి పిలిస్తే ఎవరూ లేని టైం చూసుకొని అల్లుడు గారికి చక్కగా ఐస్ చేసి ఎంతో కొంత డబ్బులు లాగచ్చు. ఖచ్చితంగా అల్లుడు గారు మంచోడు కాబట్టి రుద్ర గారు డబ్బులు ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఏదో ఒక మాయమాటలు చెప్తే ఇవ్వడా అని మనసులో అనుకుంటాడు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటాడనమాట. సరే ఇంతలా చెప్తున్నావు, మన కూతురు ఏముంది అలాగే చేద్దాంలే అని చెప్పి ఇంకా నేను అన్ని సామాన్లు తీసుకొస్తానని వెళ్తాడు. అమ్మయ్యా, అయితే ఇప్పుడు వెంటనే అల్లుడు గారికి కాల్ చేయాలని రుద్రకి కాల్ చేస్తారు. హలో ఏవండి అని అంటారు రుద్ర. హలో అల్లుడు గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలండి, అందుకే ఫోన్ చేశాను. మీకు పెళ్ళయ్యి 3 రోజులైంది కాబట్టి సాంప్రదాయం ప్రకారం అత్తింట్లో ఉన్నారు కాబట్టి పుట్టింటికి కూడా మీరు రావాలి, మేము మీకు పిలవాలి, మా ఇంట్లో మీరు భోజనం చేయాలి, మీరు రేపే మా అమ్మాయిని తీసుకుని మా ఇంటికి బయలుదేరండి అని అంటారు. అంటే పెద్దమ్మ అని అనేసరికి, చూడండి బాబు, మీ పెద్దమ్మ గారు కూడా దీనికి ఒప్పుకున్నారు, నేను ఆవిడికి ముందే చెప్పాను, రండి బాబు అని అడుగుతూ ఉంటే గంగా సార్ ఎవరు అని అడుగుతారు. మీ అమ్మగారు అని అంటారు. ఏంటి మా అమ్మ మీ ఫోన్కి ఫోన్ చేసిందా? హలో అమ్మ, ఎందుకు సార్కి ఫోన్ చేశావు అని అడుగుతుంది. మన ఇంటికి పిలవాలని అని అంటుంది. ఏంటి మన ఇంటికా? వద్దు వద్దు, సారు మహారాజులా అక్కడ పెరిగారు, ఇక్కడ బతుకుతున్నారు, అలాంటిది మన ఇంటికా అని అంటుంది. ఇంక వెంటనే రుద్ర ఫోన్ తీసుకొని నేను మీ ఇంటికి వస్తానండి అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట వెంటనే గంగా. సరు మీరంటుంది నిజమేనా అని అంటుంది. అవును గంగా, నేను మీ ఇంటికి వస్తాను, ఎందుకంటే పెద్దమ్మ కూడా ఒప్పుకుంది అన్నారంటే పెద్దమ్మ మాటే నా మాట. పెద్దమ్మని నేను ఎలాగో మామూలుగా తన మాట వినలేదని తను కోపంగా ఉంది, తనకి నచ్చిన పనులు చేసినా తను సంతోషంగా ఉంటుంది, తన సంతోషమే నాకు ముఖ్యం అని అంటారు. సరే సార్ అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది ఒకవైపు, ఇంకొక వైపు మళ్ళీ ఎక్కడ తనని బాగా చూసుకోలేరేమోనని చెప్పి బాధపడుతూ ఉంటుంది గంగా.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగా రుద్ర ఇద్దరు కలిసి హ్యాపీగా బస్తీకి బయలుదేరుతారు. ఇంకా బస్తీలో పెద్ద కారు రాగానే, ఏంటి ఇంత పెద్ద కారు మన బస్తీలో వచ్చింది అని అందరూ చూస్తూ ఉంటే ఇంకా వెంటనే అలా గంగా రుద్ర ఇద్దరు కిందకి వస్తారు. రుద్ర, గంగా, అమ్మ గంగా, ఎలా ఉండేదానివి? ఈ బస్తీల్లో ఆడుతూ పాడుతూ గెంతులేస్తూ తిరిగేదానివి. అలాంటిది ఇప్పుడు గొప్పింటి కోడలు అయ్యావు. కోళ్ళయ్యకు కూడా ఉన్న నేలని మర్చిపోలేదన్నట్టు మీ అమ్మా నాన్నని మర్చిపోలేదు కదూ అని చెప్పి ఇంక చుట్టుపక్కల వాళ్ళందరూ హ్యాపీగా చెప్తూ ఉంటే గంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంక వెంటనే లక్ష్మీ పాపం గంగా రుద్ర ఇద్దరికి హారతిచ్చి లోపలికి తీసుకువస్తుంది. ఇంక అదంతా చూస్తూ అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. గంగా రుద్ర ఇద్దరు కలిసి మొదటిసారి తన పుట్టింట్లో అడుగు పెడతారు. ఇద్దరు అడుగు పెట్టిన వెంటనే అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా రుద్ర గంగ పుట్టింటికి వచ్చి గంగతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.